వద్దురా నాయన హిందూ ద్రోహుల పాలన. హిందువులపై జిజియా ట్యాక్స్ విధిస్తున్న కాంగ్రెస్ మొఘల్ పార్టీ. కేవలం హిందూ ఆలయాలపై పది శాతం ట్యాక్స్ విధిస్తూ నిర్ణయం తీసుకున్న నవయుగ మొఘల్ కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పట్లో మొఘల్ ఆక్రమణదారులు హిందువులుగా ఉండాలంటే జిజియా విధించేవారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే చేస్తోంది. ఇది వివక్ష కాదు, ఖచ్చితంగా కక్ష. వక్ఫ్ భూముల రక్షణ కోసం రెండు వందలు కోట్లు, తబ్లిగి జమాత్ సభకు నాలుగు కోట్లు చేయూత ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి. మేడారం జాతర కోసం విచ్చేసే భక్తులకు సరైన సదుపాయాలు కల్పించడానికి చేయి ఎందుకు రావట్లేదు? ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. మన దేశంలో కుంభ మేళా తరువాత అత్యంత భారీ భక్త జనాల్ని ఆకర్షించే పండగ మన సమ్మక్క సారలమ్మ మేడారం జాతర. కానీ మేడారం జాతరకు విచ్చేసే భక్తులకు సరైన బస్సు, నివాస సదుపాయాలు కల్పించలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ కూడా హిందువులకు ఓటెందుకు వేయాలో కూడా తెలియటం లేదు. ఉచిత పథకాలుకి ఆశపడి భవిష్యత్తుని బానిస చేసుకోవటం తప్ప.